Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. So మన సబ్స్క్రైబర్స్ అలాగే మన సిస్టర్స్ కొంతమంది ప్రెగ్నెన్సీ కోసం అడుగుతూ ఉంటారు. సో మాకు అబార్షన్స్ అయ్యాక సో మళ్ళీ ప్రెగ్నెన్సీ రావాలంటే ఎలాంటి జాగ్రత్తలు ఫాలో అవ్వాలి, సో ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలి, మళ్ళీ ప్రెగ్నెన్సీకి ఎప్పటి నుంచి ట్రై చేయాలి, ఇదంతా కూడా అడుగుతూ ఉంటారన్నమాట. సో ఈ వీడియోలో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేద్దాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక సిస్టర్స్ అడుగుతూ ఉంటారన్నమాట, ఫస్ట్ టైం సెకండ్ టైంలో అబార్షన్స్ అయ్యాక సో మళ్ళీ ప్రెగ్నెన్సీ రావడానికి ఎలాంటి జాగ్రత్తలు ఫాలో అవ్వాలి, సో ఎప్పటి నుంచి కలయిక జరపాలి, ఇదంతా అడుగుతూ ఉంటారన్నమాట.
మన
సో ఏంటి అంటే మనకి అబార్షన్ అనేది ఎందువల్ల అయిందనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మళ్ళీ ఎప్పుడు కలయిక జరపాలి అని అంటే డెఫినెట్లీ ఏంటి అంటే మనకి అబార్షన్ అనేది ఏ ఏ నెలలో అయింది అనేది కూడా ఇంపార్టెంట్. అంటే కొంతమందికి 3 నెలల లోపే అబార్షన్స్ అవుతూ ఉంటాయి, కొంతమందికి సెకండ్ ట్రైమిస్టర్ పడినాక కొన్ని కారణాల వల్ల అబార్షన్స్ అవుతుంది, కొంతమందికి డెలివరీ టైం దగ్గరలో ఉన్నప్పుడు కూడా అబార్షన్స్ అవుతుంది. సో అది ఏ కారణం వల్ల అయిందనేది దాన్ని బట్టి కూడా మనము ఎంత టైం తీసుకోవాలి సో కలయికకి, అలాగే ఎంత టైం మళ్ళీ ప్రెగ్నెన్సీకి తీసుకోవాలి అనేది కూడా ఇంపార్టెంట్ అన్నమాట. సో మొదటి 3 నెలల్లో అబార్షన్స్ అయితే డెఫినెట్లీ ఒక 2 మంత్స్ తర్వాత మీరు కలయిక జరపవచ్చు, ఖచ్చితంగా మీకు మళ్ళీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటుంది. సో ఒకవేళ సెకండ్ ట్రైమెస్టర్లో ఉన్నప్పుడు కూడా సెకండ్ ట్రైమెస్టర్లో అబార్షన్స్ అయితే వీళ్ళు కూడా కొంచెం ఇంకో 2-3 మంత్స్ డెఫినెట్లీ తీసుకోవాలి. బట్ థర్డ్ ప్రెగ్నెన్సీకి అంటే థర్డ్ ట్రైమెస్టర్లో అబార్షన్స్ అయితే వీళ్ళు కనుక ఖచ్చితంగా ఒక 3 నెలలు అయితే ఆగాలన్నమాట. ఎందుకంటే సో మనకి ఆల్రెడీ బేబీ ఫార్మేషన్ అయినప్పుడు మన మజిల్స్ అనేవి కూడా కొంచెం లూజ్ అవ్వడము, సో మన యొక్క గర్భాశయం కూడా ఇదంతా కూడా పెరుగుదల ఇదంతా జరుగుతూ ఉంటుంది కదా. సో డెలివరీ అయిపోయినట్టు సో మనకి అబార్షన్స్ తర్వాత అవన్నీ మజిల్స్ అనేవి మళ్ళీ యథావిధి స్థానానికి రావాలి కదా. సో అట్లా వచ్చిన తర్వాత మనకి ఎగ్ రిలీజ్ అవ్వడము, సో మళ్ళీ ప్రెగ్నెన్సీకి ట్రై చేయొచ్చు అన్నమాట. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సో అబార్షన్స్ అయిన తర్వాత కూడా ఎవరి మెంటాలిటీ అనేది కొంచెం కరెక్ట్గా ఉండదు, కొంచెం బాగా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారన్నమాట. సో అది కూడా కొంచెం సిట్రైట్ కావాలన్నమాట. ఆ తర్వాత సో మీరు కొంచెం గ్యాప్ తీసేసుకొని ప్రెగ్నెన్సీకి ట్రై చేయాలి. అయితే అసలు ఎందువల్ల అబార్షన్ అయింది అనేది కూడా ఇంపార్టెంట్. ఒక్కసారి అబార్షన్ అయింది అంటే ఏం పర్వాలేదు, కానీ లేదు 2-3 సార్లు అయింది, ఆల్రెడీ 2 టైమ్స్ అయింది, 3 టైమ్స్ అబార్షన్ అయింది అని అంటే అది ఎందువల్ల అయింది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే తల్లిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అంటే తల్లి గర్భాశయానికి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే ఏమైనా హార్మోనల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే బేబీకి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇలా ప్రతిదీ కూడా తెలుసుకోవాలి. సో ఎందుకు అయింది అనేది ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్. మీరు మళ్ళీ ప్రెగ్నెన్సీకి కావాలి అనుకుంటే డెఫినెట్లీ ఇంతకుముందు అబార్షన్స్ ఎందుకు అయ్యాయి, సో ఏ నెలలో అయ్యాయి అనేది కూడా ఇంపార్టెంట్. సో దానివల్ల డాక్టర్స్ టెస్ట్ చేస్తారు మీకు కొన్ని, ఆ టెస్టుల వల్ల మీకు తెలుస్తుంది మీకు ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేసి. సో ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుంటే హ్యాపీయే. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే సో దానికి తగ్గట్టు కొంచెం ట్రీట్మెంట్ తీసుకొని దాన్ని తగ్గించేసుకొని మళ్ళీ మీరు ప్రెగ్నెన్సీకి ట్రై చేయొచ్చు అన్నమాట. డెఫినెట్లీ ఫస్ట్ మెయిన్గా ఏంటంటే అతి టెన్షన్స్ అయితే పడొద్దు. అతి టెన్షన్ అన్నిటికీ ప్రమాదం అన్నమాట. సో మీరు మళ్ళీ ప్రెగ్నెన్సీకి ట్రై చేసేవాళ్ళు ఖచ్చితంగా మీరు మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి ఖచ్చితంగా మీ యొక్క డాక్టర్ని సంప్రదించి సో మీకు ఎందువల్ల అబార్షన్ అయిందని దాన్ని బట్టి మీరు మళ్ళీ ట్రీట్మెంట్ చేసుకుంటూ సెకండ్ ప్రెగ్నెన్సీకి ఏంటంటే మీకు మళ్ళీ బ్లడ్ పర్సంటేజ్ అనేది ఎంత ఉంది అలాగే అది చూసుకుంటూ మీరు సెకండ్ ప్రెగ్నెన్సీకి ట్రై చేయొచ్చు. మళ్ళీ ప్రెగ్నెన్సీ కావాలి అనుకుంటే డాక్టర్స్ ఏంటంటే కొన్ని ఫోలిక్ యాసిడ్స్ రాస్తూ ఉంటారు. సో దానితో పాటు మీరు హెల్తీ ఫుడ్ కూడా తీసుకుంటూ ఉండాలన్నమాట. సో అలా తీసుకుంటే మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.